హలో అండి, నమస్తే. Welcome to my channel. కుంభరాశి వారి జీవితం ఎలా ఉండబోతుందంటే, కుంభరాశి వారు మరి కొద్ది రోజుల్లోనే మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నారు. వారి కోరుకున్న జీవితము వారికి రాబోతుంది. వారి ఇంతవరకు పడిన కష్టాల బాధల నుంచి బయటపడబోతున్నారు. వారికి ఏవైతే అప్పు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి వారు బయటపడే టైం అనేది దగ్గర పడింది. వారికి ధనలక్ష్మి యోగం అనేది మరి కొద్ది రోజుల్లో రాబోతుంది. అలాగే వారి జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతం ఏంటంటే, వారి జీవితంలో రాబోయే స్నేహితుడు లేకుంటే స్నేహితురాలు వల్ల వారికి అఖండ రాజయోగం అనేది రాబోతుంది. వారు ఎవ్వరనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పలేము. ఎందుకంటే వారు మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. వారి వచ్చిన తర్వాతనే మీ జీవితం మారింది అని మీరు తెలుసుకుంటారు. వీరి జీవితంలో మరి కొద్ది రోజుల్లో అఖండ రాజయోగం రాబోతుందంటే దానికి బలమైన కారణం మీ స్నేహితులే. అందులో స్నేహితులంటే ఇద్దరు, ముగ్గురు, నలుగురు కాదండి, ఒక్కరే. అది అమ్మాయి కావచ్చు, లేకుంటే అబ్బాయి కావచ్చు. వారి వల్ల మీ జీవితంలో అఖండ రాజయోగం అనేది రాబోతుంది. అలా అనేసి అందరితోనూ స్నేహం చేయవద్దు. మీ జీవితంలో ఎవరైతే ఇంపార్టెంట్ పర్సన్ అనుకుంటారో ఆ పర్సన్తోని మాత్రమే స్నేహం చేయండి. ఆ పర్సన్ ఎవరనేది మీరు కూడా కనిపెట్టలేరు. కానీ మీ జీవితంలోకి ఆ వ్యక్తి వచ్చి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది ఆ పర్సన్ ఎవరనేది. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే, మీ లైఫ్లో ఎవరైతే బెటర్ పర్సన్ ఉన్నారో, లేకుంటే ఎవరైతే మంచి స్నేహితుడు లేకుంటే మంచి స్నేహితురాలు ఉందనుకోండి, వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవద్దు. వదులుకుంటే భవిష్యత్తులో మీరు చాలా అంటే చాలా బాధపడాల్సిన సందర్భాలు చాలా ఎదురవుతాయి. అందుకని చెప్పేసి మీ జీవితంలోకి ఎవరైనా మంచివారు వచ్చారు అంటే వారిని మీరు వదిలిపెట్టకుండా వారితోనే మీరు కలిసి బ్రతికేటట్టు చూసి చేసుకోవడం చాలా మంచిది. కలిసి బ్రతకడం అంటే వారు మీరు జీవితాంతం కలిసి బ్రతకడం కాదు, మంచిగా ఉండడం, మంచిగా స్నేహం చేయడము. సో అలా స్నేహం చేయడం వల్ల మీ జీవితంలో అనేక మార్పులు అనేవి జరుగుతాయి. వారి వల్లనే మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. కాబట్టి అలాంటి స్నేహితుల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవద్దు. మీ జీవితంలో ఇంతవరకు పడిన కష్టాల బాధల బారి నుంచి మీరు మరికొద్ది రోజుల్లో విముక్తి అనేది పొందబోతున్నారు. అంటే మీకు ఏవైతే డబ్బు సమస్యలు ఉన్నాయో, లేకుంటే అప్పుల సమస్యలు ఉన్నాయో, ఆ సమస్యల నుంచి మీరు బయటపడే టైం అనేది దగ్గర పడింది. మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ సమస్యల్ని అన్నిటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళబోతారు.
మీరు జాబ్ విషయంకి వస్తే, మీరు ఏ జాబ్ అయితే చేయాలనుకున్నారో ఇంతవరకు, లేకుంటే ఏదైనా ఒక గోల్ కానీ ఒక లక్ష్యం కానీ పెట్టుకున్నారనుకో, ఆ గోల్ని ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు, రీచ్ అవ్వబోతున్నారు. ఇంకో విషయం ఏంటంటే, మీరు అనుకుంటే పొజిషన్ కంటే బెటర్ పొజిషన్ మీ జీవితంలోకి రాబోతుంది. అందుకని చెప్పేసి మీరు బెటర్ లైఫ్ లీడ్ చేయబోతున్నారు మరి కొద్ది రోజుల్లోనే.